మరి ఒకవేళ వాళ్ళకి హెచ్ఐవి ఉంటే కండం లేకుండా చేస్తే వచ్చే అవకాశం ఉంది. అదెంత? 0.01%, అంటే 1లో 10వ శాతం, 1% కూడా కాదు, 1%లో 10వ శాతం, 0.01%. అందుకని కండం లేకుండా సెక్స్ చేయమని కాదు. కండం లేకుండా సెక్స్ చేసినా తొందరగా భయపడిపోవద్దు, వెంటనే వచ్చేస్తుందని బెంబేలు ఎత్తుకోకుండా ముందు టెస్ట్ చేసుకోవాలి, అవగాహన కల్పించుకోవాలి, అవగాహన ఉన్న వాళ్ళకు తెలుసుకోవాలి, ఫోన్ చేసి మాట్లాడాలి, సలహాలు సూచనలు తీసుకోవాలి. హెచ్ఐవి ముఖ్యంగా సరైన అవగాహన కలిగిన వారికి ఫోన్ చేసి కానీ లేదా డైరెక్ట్గా కలిసి కానీ సలహాలు సూచనలు తీసుకోవడం మంచిది. అంతేగాని భయపడిపోవాలని అవసరం లేదు. మరి కండం లేకుండా సెక్స్ చేయొద్దు. కండంతో సెక్స్ చేస్తే హెచ్ఐవి రాదు. కండంతో సెక్స్ చేస్తే హెచ్ఐవి రాదు. కొంతమంది కండంతో సెక్స్ చేసి కూడా అది ఊడిపోతుంది.